ఓం శ్రీమాత్రే నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమో హయగ్రీవాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ శ్రావణ మాసంలో మనకి ఆగస్టు 23వ తేదీన శ్రావణ అమావాస్య, ఇది శనివారం రోజున రావటం, అలాగే మఖా నక్షత్రము అంటే పితృదేవతలకి సంబంధించినటువంటి నక్షత్రము మఖా నక్షత్రం. మరి అలాగే వారానికి అధిపతి శని. ఈ శని కూడా మరి మనకి పితృదేవతలకి సంబంధించినటువంటి తిథి అమావాస్య. మనకి కర్మ విమోచనాన్ని ఇచ్చేవాడు, కర్మల్ని అనుభవింపజేసేవాడు శని. మరి ఈ కర్మల్ని అనుభవిస్తేనే కదా మనకి మోక్షము కలిగేది. కాబట్టి అనుకూడదు కానీ మోక్షానికి ఒక రకంగా ఇండైరెక్ట్గా మనకి సహకరించేవాడు శని భగవానుడు. మోక్షం రావాలంటే పరిపూర్ణమైన కర్మలన్నీ అనుభవించాల్సిందే. కాబట్టి ఆయనకి ప్రతి క్షణము మనం దాసోహమే శని భగవంతుడికి. మరి అలాంటిది శ్రావణ అమావాస్య శనివారము మఖా నక్షత్రము రావటం చాలా చాలా విశేషప్రదమైనటువంటిది. ఎవరికి? ఎవరైతే అమావాస్య రోజున జన్మించి ఉంటారో, ఎవరైతే శనివారం రోజున జన్మించి ఉంటారో, ఎవరైతే శని నక్షత్రాలైనటువంటి పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రాలలో జన్మించి ఉంటారో, అలాగే మఖా నక్షత్రము, కేతు నక్షత్రము, కేతువుకి 3 నక్షత్రాలు ఉంటాయి. వాటిల్లో అశ్విని నక్షత్రము, మఖా నక్షత్రము, అట్లాగే మూలా నక్షత్రము. వీటిల్లో ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు వీళ్ళందరూ కూడా ఈ రోజున పరమేశ్వరుడికి చక్కగా నువ్వుల నూనెతో అభిషేకాన్ని చేయించుకున్నట్లయితే చాలా విశేషమైనటువంటి దోషాలు విముక్తి కలిగి పుణ్య ఫలితాలు కలుగుతాయి. అట్లాగే శని భగవంతుడికి నవగ్రహాలయంలో చక్కగా 19 ఒత్తులు కింద ఒక విస్తరాకులో ఉప్పు వేసి ఆ యొక్క ఉప్పు పైన ఒక ప్రమిదిని, నల్ల ప్రమిదిని పెట్టి దాంట్లో ఒత్తులు 19 వేసి నువ్వుల నూనె పోసి దీపారాధన పశ్చిమానికి వెలుగుతూ ఉండాలి. స్వామివారి పశ్చిమానికి తిరిగి ఉంటాడు కాబట్టి దీపారాధనలో కూడా అంటే మొత్తం వస్తే 19 19 వస్తే ఒకటిగా చేయాలి, గాలి వస్తుంది అక్కడ సెక్యూర్ లేదు అనుకున్నప్పుడు 19 ఒత్తులను కలిపి ఒక్క ఒత్తిగా చేసి పశ్చిమానికి గనక చేసినట్లయితే 19 ప్రదక్షిణాలు ఓం శం శనయే నమః లేదా ఓం శనైశ్చరాయ నమః లేదా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం ఈ యొక్క స్తోత్రాన్ని చదువుతూ చక్కగా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయండి. అట్లాగే ఇది అయిపోయిన తర్వాత హనుమంతుల వారు కంపల్సరీ మస్ట్ అండ్ should హనుమంతుల వారికి కూడా ప్రదక్షిణాలు చేసి ఇంత బెల్లము, అరటి పండ్లు ఆయన దగ్గర ఒక తమలపాకేసి పెట్టి ఆయనకి ఆరగింపు చేయండి. అట్లాగే నువ్వుల ఉండలు చక్కగా శనీశ్వరుడికి నివేదన చేసి బెల్లంతో చేసిన నువ్వుండలు చేసి ఆ ఒకటి స్వామివారి దగ్గర పెట్టి అందరికీ కూడా చక్కగా పంచివేయండి. అది మీరు 18 మంది 19 మందికి పంచుకుంటారా, 8 మందికి ఇస్తారా అనేది మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి మీరు బేరీజు వేసుకోండి. ఈ విధంగా శని భగవంతుడికి చక్కగా ఆరగింపు చేసి అందరికీ ప్రసాదం చేయండి. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది పరమశివుడికి కంపల్సరీ నువ్వుల నూనెతో అభిషేకం చేయించడానికి ప్రయత్నం చేయండి. దీని వలన శని దోషాలు, నక్షత్ర దోషము అంటే ఈ ఇందాక చెప్పిన నక్షత్ర దోషాలు, అమావాస్య రోజున జన్మించిన వారి యొక్క దోషాలు, ఏలినాటి శని దోషాలు, అష్టమ అర్ధాష్టమ శని దోషాలు, ఆకస్మికంగా కలిగేటటువంటి ప్రమాద దోషాలు, కాళ్ళు విరగటం, ఎముకలు విరగటం, మోకాళ్ళలో నొప్పులు, లేకపోతే జారి పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా వస్తున్న వాళ్ళకి ఎక్కువగా పడుతూ ఉంటారు ఎప్పుడు కూడా వాళ్ళందరికీ. అట్లాగే ఎన్నో రకాలైనటువంటి నరములకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వారికి ఇలా చేయడం వలన కొంత ఊరట లభిస్తుంది ఆ రోజు యొక్క విశేషత్వం వలన. శ్రావణ మాసం కూడా లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. అది మీరు తర్వాత ఇంటికి వెళ్ళి చక్కగా అమ్మవారి లక్ష్మీ సహస్రనామం చేసుకోండి శ్రావణ మాసం అమావాస్య కాబట్టి. కాబట్టి ఆ యొక్క విష్ణు సహస్రనామాన్ని, లక్ష్మీ సహస్రనామాన్ని కనుక నామపూర్వకంగా చేసుకున్నట్లయితే ఆ యొక్క అనుభవం చాలా గొప్పగా ఉంటుంది మీ ఇంట్లో. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య శనివారం మఖా నక్షత్రం రోజున విశేషంగా ఎవరికైతే ఏలినాటి అష్టమ అర్ధాష్టమ కంటక వేధ శని దోషాలు నడుస్తున్నాయో, అట్లాగే ఇందాక చెప్పిన విధంగా ఆ నక్షత్రాల వారు, శని నక్షత్రాల వారు, ఆ కేతు నక్షత్రాల వారు, మఖా నక్షత్రం వారు, వివాహాలు ఆటంకంగా ఉన్నవాళ్ళు, అంటే ఓ పట్టాన తెమలవు, పునర్భూ దోషము అంటారు. ఈ పునర్భూ దోషం అంటే చంద్రుడు శని కలిసి ఉండటము, ఒకరినొకరు చూడబడటము, ఒకరింట్లో ఒకరు పరివర్తన ఉండటము, అంటే శశిమంగళ యోగం అనే శనిచంద్ర యోగం అనేది ఒకటి ఉన్నప్పటికీ ఈ విధంగా ఉన్నటువంటివి అంటే శని నక్షత్రంలో చంద్రుడు, చంద్ర నక్షత్రంలో శని ఉన్నా ఏ విధంగా శని చంద్రులకి తమ యొక్క జాతకాలలో లింక్ ఉన్నా కూడా, సంబంధం ఉన్నా వాళ్ళందరికీ ప్రతి కార్యక్రమము ఆలస్యం అవటం, 1కి 4 సార్లు అది పోస్ట్ పోన్ అవ్వటము, మానసిక నిర్వేదన, మానసిక చింతిత వ్యధ, మనస్సులో రకరకాల వికార భావాలు, ఒక రకంగా చెప్పాలంటే ఎంత ఫాస్ట్గా మనసు వాళ్ళు చేద్దామనుకున్నా పూర్తి ఎగైనిస్ట్గా ఆలస్యంగా జరగటం, దాని వలన జరిగేటటువంటి డిసప్పాయింట్మెంట్స్ వలన, అట్లాగే తల్లి యొక్క అనారోగ్య బాధలు, అట్లాగే ఇంకా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ముఖ్యంగా వివాహపరంగా సమస్యలు అనుభవిస్తున్న వాళ్ళు, వివాహం ఎంత కాలమైనా వివాహం కాని వాళ్ళు జాతకరీత్యా కంపల్సరీ వీళ్ళకి శనిచంద్రుల యొక్క దోషం ఉంటుంది జాతకంలో, చూపించుకుంటే తెలుస్తుంది. అట్లాగే సంతానం బాగా ఆలస్యం అవుతుంది. శని దృష్టి పడితే కనుక సంతాన స్థానంలో శని ఉన్న సంతాన స్థానాన్ని ఇంకా కొన్ని స్థానాల్ని శని చూస్తున్న జాతకంలో, ఒరిజినల్ జాతకంలో కంపల్సరీ ఆలస్యాలు అవ్వటం, ఓ పట్టాన తెమలకపోవటం, ఇంకా రకరకాల వేధలు ఈ శని వలన కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇంతటి విశేషమైనటువంటి శని అమావాస్య రావటం చాలా విశేషప్రదం. ఇవన్నీ మనకి బోనస్ లాంటివి. ఇది దోషభూయుక్తమైంది కాబట్టి ఎవరైనా మీరు కనుక వచ్చి, అంటే సంతానం గురించి కానీ, వివాహం గురించి కానీ, లేదా ఏదైనా ముఖ్యంగా కొన్ని కోర్టు సమస్యలు పట్టాన తెమలు వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా కంపల్సరీ వీలుంటే నన్ను సంప్రదించి మన పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క శనిగ్రహ పాశుపత హోమం, శనిగ్రహ పాశుపత హోమము, అట్లాగే నవగ్రహ నక్షత్ర హోమము జరుగుతుంది. చివరిలో లక్ష్మీదేవి యొక్క శ్రీ సూక్త హోమం కూడా జరుగుతుంది. ఉన్నంతలో ఈ యొక్క హోమం జరుగుతుంది. కాబట్టి ఈ వారం రోజుల్లో ఎవరైనా కనుక నన్ను సంప్రదించినట్లయితే, ఈ హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే కనుక అవసరం ఉంటే తప్పనిసరిగా కేటాయించి ఒక 3 గంటలు ఆ హోమంలో కూర్చునే అవకాశం తీసుకోండి. ఒకవేళ దూరంగా ఉండి వేరే ఎనదర్ స్టేట్స్ కానీ వేరే రాష్ట్రాల్లో జిల్లాల్లో ఉన్న వాళ్ళు రాలేకపోయినట్లయితే వారు నాతో సంప్రదిస్తే, మీ గోత్రనామాదులు ఇస్తే వీడియో ద్వారా మీరు దాన్ని చక్కగా చూడవచ్చు. ఆ ప్రసాదం కూడా మీకు అందుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని సాధ్యమైనంత వరకు ఎవరు దుర్వినియోగం చేసుకోకండి. ఎవరైనా అవకాశం ఉంటే ఉజ్జయిని మహంకాళేశ్వరుడి గుడికి వెళ్తే కనుక శని అమావాస్య రోజున ఈ జీవితంలో వాళ్ళు ఎన్నో జన్మల యొక్క ఆ కర్మ భ్రష్టత్వాలన్నీ పోగొట్టుకున్న వాళ్ళు అవుతారని ఎవరో కాశీలో ఒకానొకప్పుడు ఒక మహాయోగి చెప్పాడు నాకు ఒక 15 ఏళ్ల క్రితం. కాబట్టి ఆ అవకాశం అందరికీ ఉంటుందో లేదో తెలియదు, కానీ ఉజ్జయిని మహంకాళేశ్వరుణ్ణి మనసులో తలుచుకోండి ఆ రోజున. అట్లాగే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటానికి ప్రయత్నపూర్వకంగా సంప్రదించండి. తప్పకుండా మీకు కూడా ఆ యొక్క అనుగ్రహం, శని అనుగ్రహం రుద్రుడు ద్వారా కలుగుతుందని గట్టిగా చెప్పగలుగుతున్నాను. ఓం శం శనైశ్చరాయ నమః. కుంభరాశి.
మరి మనకి ప్రస్తుతము కాలచక్రంలో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, వీటిల్లో ఏలినాటి శని ప్రాబల్యము తొలగిపోవడానికి రెడీగా ఉన్న వాళ్ళల్లో కుంభరాశి వాళ్ళు. కొన్ని సంవత్సరాల్లో, 2 సంవత్సరాల్లో వీళ్ళు ఏలినాటి శని ప్రభావాన్ని తప్పించుకొని చక్కగా అనుకూలమైనటువంటి పరిస్థితులు కొన్ని వీళ్ళకి అనుకూలంగా మారటానికి అవకాశం ఉంది. మరి కుంభరాశికి అధిపతి శని, మరి వెనకాల ఉన్నటువంటి మకర రాశికి అధిపతి శని. ఇటు ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి వాడు, ఆయుష్ను పెంచేవాడు, అట్లాగే దానికి సమతుల్యంగా ఆరోగ్యాన్ని పాడు చేస్తూ చేసేటటువంటి వృత్తి ఉద్యోగ విషయాలలో కూడా ఎన్నో ఇబ్బందులు, మార్పులు, చేర్పులు, తారుమారులు, అవమానాలు, అనుమానాలు, హాస్పిటలైజేషన్స్, మాటలు పడటం, ఎవరి చేతనైనా ఉద్యోగ ధర్మంలో అనుమానింపబడటం, ఉద్యోగంలో ప్రమోషన్ కావాలని ఎవరితోన్నా చెప్తే వాళ్ళు వెళ్ళి ఇంకో రకంగా మార్చి చెప్పటం, ఆ చేసేటటువంటి అంటే ఉద్యోగంలో వ్యాపారంలో కింద వాళ్ళు మీ మీద ఇంకో రకంగా చెప్పడం ద్వారా ఆ యజమాని అంటే మీకన్నా పై అధికారి ఎవరున్నారో వారి చేత మాటలు పడటం, దాని ద్వారా మీరు మానసికంగా ఎప్పుడూ ఇబ్బంది పడుతూ ఉండటం, అనుకున్న ఆర్థికపరమైనటువంటి సపోర్ట్ లేక చేసినటువంటి అప్పుల్ని తీర్చలేకపోవటం, పిల్లల్ని ఏదైనా చదివిద్దాం అనుకున్నా లేకపోతే ఏదైనా ఒక గృహాన్ని కడదామని అనుకున్న ప్రయత్నపూర్వకంగా అంటే పాత ఇల్లు అయినా సరే పడగొట్టి కాస్త లేకపోతే ఉన్నటువంటి దాన్ని రీమోడలింగ్ చేసుకుందాం అనే చిన్న ఆ కోరికని కూడా మీరు తీర్చుకోలేని పరిస్థితుల్లో ఏలినాటి శని ప్రభావం మనకు కట్టిపడేస్తూ ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి. లేదా సరే ఇల్లు అద్దెకిచ్చారు, ఆ ఇల్లు అద్దెకిస్తే వాళ్ళు పట్టాన మీకు ధనాన్ని ఇవ్వక ఇబ్బందులు పెట్టి ఈ మొన్నటి నుంచి ప్రారంభమైంది అది. ఓ పట్టాన నెల అయింది, 2 నెలలు అయింది, డబ్బు ఇవ్వరు. ఇస్తాం ఇస్తాం, మాకు కుదిరినప్పుడు ఇస్తాం, లేకపోతే మాకు రావట్లేదు మేము వచ్చినప్పుడు ఇస్తాం. వాళ్ళ మీద గట్టిగా మాట్లాడితే మళ్ళీ ఇంట్లో ఎవరైనా వస్తారో రారో అని అదొక భయం, సంకోచం. సరే గట్టిగా తెగించి మాట్లాడితే కుటుంబంలో మీ భార్యో లేకపోతే పిల్లలో ఎవరో ఒకళ్ళు తెగించి వాళ్ళని అడిగితే వాళ్ళు నెత్తికి ఎక్కి కూర్చోవటం, మేము మా ఖాళీ చేయం, మాకు దొరకట్లేదు, మాకు డబ్బులు వచ్చింది ఇస్తామన్నాం కదా అని చెప్పి మీ మీదే జవాబు చేయటం. ఇట్లా గృహ సంబంధిత విషయాలలో, ఆర్థిక సంబంధిత విషయాలలో, చివరికి గృహంలో భోజనం చేద్దామని కూర్చుంటే ఆరోగ్యం బాగాలేకో లేకపోతే ఇప్పుడు కాలమాన పరిస్థితుల్లో మరి బాగాలేక, వాతావరణం బాగాలేకో ఉన్నట్టుండి పరిగెత్తడం, దాని ద్వారా కూడా తినే తిండి మీద జీవచాపల్యం పడిపోవడం, తగ్గటం, లేనిపోని అనారోగ్య సమస్యలు, అనుకున్నటువంటి సంకల్పం సిద్ధించలేకపోవటం, ఆకస్మికంగా ఉద్యోగంలో మార్పులు రావటం, లేకపోతే ఉద్యోగం చేస్తున్న ఉద్యోగంలో అంటే అందరూ గవర్నమెంట్ జాబ్స్ ఉంటారు కదండి, ఏదో తమకు తోచిన చిన్న కార్మిక పనో కూలీ పనో ఏదో చేసేవాళ్ళు ఉంటారు, లేకపోతే కొంతమంది ఏజెన్సీస్ ద్వారా క్రయ విక్రయాలు చేస్తూ ఉంటారు. రావాల్సిన డబ్బులు రావు, వచ్చేవి తగ్గించివ్వటం, అవి కూడా మనకి ప్రాణ సంకటంగా మారటం.
అట్లాగే శత్రువులు ఎక్కువ అవటం, డబ్బులు ఇచ్చిన వాళ్ళు మిమ్మల్ని పోట్లాడడం, మీకు మాట్లాడదామని అనిపిస్తుంది, పోట్లాడదామని అనిపిస్తుంది, కానీ మాట్లాడే భయం, తెలియని భయం, ఇన్ని రకాలుగా ఏలినాటి శని ప్రభావం ఒక వేలో పోదండి. ఆయన యొక్క దృష్టిలు మహత్తరమైనటువంటివి. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు వాళ్ళు టీచర్స్తో ఏది మాట్లాడినా తప్పుగా అనుకోవటం, ఒకవేళ టీచర్ ఏదైనా వీళ్ళని అడిగితే సరే నలుగురు చెప్పిన సమాధానాలు తప్పు, వీడు చెప్పింది కరెక్ట్ అవుతాయి వీళ్ళు చెప్పినవి, కానీ టీచర్ ఒప్పుకోదు పట్టాన, దానిలో ఏదో మెలికి పెట్టడం, వీడిని డిసప్పాయింట్ చేయడం, వీడికి ఉన్న ఉత్సాహాన్ని ప్రోత్సాహపూర్వకంగా చెప్పాలే కానీ ఆ టీచర్స్, ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లు వీరిని నిరుత్సాహపరచడం, దానివలన వీరు ఏదైనా చెప్పాలని ఉన్న రేపటి రోజున మళ్ళీ చెప్పలేకపోవటం, అది కరెక్ట్ అయిన ఆన్సర్ అవటం, వీడి మనసులో ఉన్నా కూడా ఆ ఆన్సరు రాసే వ్రాత ఎగ్జామ్స్లో కూడా అంతే. ఏదో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు, ఆకస్మికంగా ఏదో ఎవరో తెచ్చి ఫలానా ఉద్యోగంలో పెట్టుకోరా, నీకు డబ్బులు వస్తాయి, మంచి జాబ్ ఇది అని చెప్తే ఆ భయంతో కూడి వీళ్ళు మనసులో ఉన్నటువంటి ఆలోచనతో కూడినటువంటి సమాధానాన్ని అంతకుముందు జరిగిన దాంతో లింక్ పెట్టుకొని, పూర్వం జరిగినటువంటి లింక్ పెట్టుకొని సరిగ్గా రాయకుండా వేరే దాని మీద వీళ్ళు టిక్ చేయటం వలన అది ఆన్సర్ కరెక్ట్ అని తెలిసినా కూడా తప్పు పెట్టడం ద్వారా ఉద్యోగ వ్యవస్థలో ఎన్నో ఇబ్బందులు కలగటం. ఇట్లా ఉద్యోగ వ్యవస్థలో వీరికి ఎన్నో వ్యక్తిగత సమస్యలు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు, కుటుంబంలో చదువుకునే విద్యార్థులు, గృహ సంబంధిత విషయాలు, అప్పుల బాధలు, మృత్యువుతో సమానమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఈ యొక్క ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాల విషయంలో కొంచెం బెడిసికొట్టే అవకాశం, అట్లాగే ఇష్టపడిన వాళ్ళని పెళ్లి చేసుకుందాం అనుకుంటే అక్కడ కూడా వైఫల్యత్వం కలగటం, విఫలత్వం కలగటం, ఇన్ని రకాల మధ్య ఏలినాటి శని ప్రభావం వీళ్ళతో చక్కగా ఆట్లాడుకుంటోంది. కాబట్టి కుంభరాశి వారికి ఓకే, వాళ్ళ జన్మతః జాతకరీత్యా కొన్ని శుభ విషయాలు జరుగుతూ ఉండొచ్చండి, కానీ అందరికీ అలా జరగవు కదా. ఎవరికో కొంతమందికి శుభాలు జరుగుతాయి, చాలామందికి ఈ మరి కాలమానంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క విషయాలు మాత్రమే తెలియజేస్తూ ఉంటాం. వీటిల్లో కొంతమంది, కొన్ని కోట్ల మందిలో కొంతమందికి ఇలా జరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఇలాంటి పూజలు పురస్కారాలు చేసుకోవడం ద్వారా తప్పించుకుంటారే కానీ అందరికీ ఇప్పుడు వరద వచ్చింది కదా అని చెప్పి అందరూ కొట్టుకెళ్ళిపోతారండి. కొంతమంది కొట్టుకెళ్ళిపోతారు, కొంతమంది ఆ వరదలో ఉండి కూడా ఎక్కడొక్కడ పట్టుకొని చెట్టో పుట్టో వాళ్ళు చేసుకున్న పూజలు పురస్కారాలు పూర్వజన్మ పుణ్యం వలన వాళ్ళు బతుకుతారు. కొండకు పట్టుకుంటారు, చెట్టును పట్టుకుంటారు, ఎవరో ఒకళ్ళు వేసి వాళ్ళని పక్కే లాగుతారు. కాబట్టి అందరికీ అన్నీ జరగాలని ఉండదు. కొంతమందికే సమస్యలు ఉంటాయి, కొంతమందికి సమస్యల నుంచి బయటపడే మార్గాలు ఉంటాయి, కొంతమందికి సహకరించే వాళ్ళు ఉంటారు, వేరే గ్రహాలు ఉన్నాయి, జాతకం ఉంటుంది కదా, జన్మజాతకం. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు కూడా ఈ యొక్క ఆగస్టు 23వ తేదీన పీఠంలో జరిగేటటువంటి ఈ యొక్క శనిగ్రహ పాశుపత హోమము, అట్లాగే నక్షత్ర ప్రభావ దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, వివాహ విషయాల్లో ఇబ్బందులు పడేవాళ్ళు, సంతాన విషయాలు, అట్లాగే గురుశాపాలు ఉన్నటువంటి వాళ్ళు, ప్రేత శాపాలు ఉన్నటువంటి వాళ్ళు, పూర్వజన్మ కర్మ భ్రష్టత్వాలు ఎక్కువగా అనుభవించే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని చక్కగా వైవిధ్యకరమైనటువంటి అనుభవాలని మీరు తృప్తికరంగా అనుభవించే పరిస్థితి కలగటానికి మీ ప్రయత్నం మీరు చేయండి. అట్లాగే ఆర్థిక స్తోమత లేని వాళ్ళు, ఎందుకులే ఈ పూజలు హోమాలు మాకెందుకులే అనుకునేవాళ్ళు, అది వాళ్ళ యొక్క ఆ కర్మల్ని బట్టి వాళ్ళు చక్కగా దేవాలయంలో చక్కగా మీకున్నంతలో మీరు చేసుకోండి. ఎందుకంటే మనం పిండి కొద్దీ రొట్టె, మనం ఎంత చేసుకుంటే అంత ఫలితం మనకు భగవంతుడు ఇస్తాడు. కాబట్టి ఈ యొక్క ప్రయత్నాన్ని మీరు కూడా చేసుకొని ఏలినాటి శని ప్రభావం యొక్క ఎఫెక్ట్స్ని మాత్రం తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం శం శనైశ్చరాయ నమః. ఈ ఆగస్టు 23వ తేదీన శనివారం అమావాస్య మఖా నక్షత్రం రోజున వచ్చేటటువంటి శ్రావణ బహుళ అమావాస్య రోజున ఎవరైతే ఈ హోమ కార్యక్రమానికి డైరెక్ట్గా ప్రత్యక్షంగా వచ్చి కూర్చొని లేకపోతే చూసి కార్యక్రమాన్ని చేస్తారో, లేదా ఎవరైనా సరే పరోక్షంగా గోత్రనామాదులు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారో, రాలేని వాళ్ళు వచ్చేవాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఒక బ్రాహ్మణ్ణి అక్కడ కూర్చోబెట్టి ఎవరికైతే ఈ ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శనిగ్రహ దోషాలు, ఎవరికైతే ఇందాక నేను చెప్పినటువంటి ఆ దోషాలు ఉన్నటువంటి వాళ్ళు అనుభవిస్తున్నారో, అసలు ఎవరైనా సరేనండి, ఎవరైనా సరే దాన రూపకంగా కూడా ఏమేమి ఇవ్వాలి, ఆ ఇచ్చేటటువంటి ఒక బ్రాహ్మణి కూర్చోబెడతాను, చక్కగా సంకల్పం చెప్పి అక్కడే దానం కూడా ఇచ్చేసేసుకొని వెళ్ళిపోవచ్చు శనిదానం. ఎందుకంటే ఈ శనిదానం ఎవరు పడితే వాళ్ళు తీసుకోరు. అట్లానే గుళ్ళల్లో పూజారులు కొంతమంది వాళ్ళు తీసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇస్తే ఆ పవర్స్ తగ్గుతాయి, వాళ్ళకి అర్చకత్వం చేసే వాళ్ళకి ఇవ్వకూడదు. అట్లాగే దానికంటూ ఒక నల్లటి బ్రాహ్మడు, లేకపోతే దానికి కేటాయించుకొని ఓపికగా ఉండి 60 ఏళ్ళు పైబడినటువంటి ఒక వృద్ధ బ్రాహ్మడు కూర్చొని ఈ యొక్క దానాలు తీసుకునేటటువంటి వ్యక్తికి మీరు ఇచ్చినట్లయితే కనుక శని యొక్క దోషము తొందరగా పోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా నేను సంకల్పించుకున్నాను. కాబట్టి ఆగస్టు 22వ తేదీ శుక్రవారం, శ్రావణ శుక్రవారం మధ్యాహ్నం లోపల ఎవరైతే నాకు గోత్రనామాదులు ఇస్తారో, దానం ఇచ్చేవాళ్ళు కూడా నాకు తెలియజేస్తే ఆ దానానికి సంబంధించిన సామాన్లు మీరు తెచ్చుకున్నా చాలా శుభప్రదం. లేదా తేలేనటువంటి వాళ్ళకి నేను అన్నీ ఏర్పాటు చేస్తాను, అక్కడ మీరు హోమం అయిన తర్వాత లేకపోతే హోమానికి ముందు ఒక సమయం కేటాయించుకొని ఆ సమయంలో మీరు ఆ బ్రాహ్మడికి దానం ఇచ్చేసేసి చక్కగా అక్కడ ఆ హోమాన్ని చేసుకున్నట్లయితే కనుక చక్కటి ఫలితం కలుగుతుంది. ఈ శని అమావాస్య రోజున శనిదానం, నల్ల నువ్వులు అవన్నీ ఉన్నాయి, నేను చెప్తాను, వాళ్ళందరూ అవి తెచ్చుకొని ఇవ్వచ్చు. లేదా అందుబాటులో వేరే ఊళ్ళో వాళ్ళు అక్కడ ఇచ్చుకోవాలనుకుంటే ఎవరైతే శనిదానాలు అదొక వృత్తిగా పెట్టుకొని చేస్తారో వారికి సంకల్పం చెప్పుకొని, మెయిన్ సంకల్పం చెప్పుకోవటంలోనే ఉంటుంది కాబట్టి వచ్చే వాళ్ళకైతే నేను సంకల్పం చెప్పి ఇప్పిస్తాను ఆ సమయంలో. లేదా ఎవరైనా సరే రాలేనటువంటి వాళ్ళు, విదేశాల వాళ్ళు కావచ్చు, వేరే వాళ్ళు నమ్మకం నా మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళు అక్కడి నుంచి అయినా సరే సంకల్పం చెప్పుకొని ఇక్కడ ఇవ్వచ్చు. ఎందుకంటే శనిదానం తీసుకునే వాళ్ళు ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో ఉంటారు కాబట్టి సాధ్యమంత వరకు ఇవ్వవచ్చు. హోమం చేసుకునే వాళ్ళు ఎవరైతే అక్కడికి వస్తారో వాళ్ళు డైరెక్ట్గా ఇవ్వటం ద్వారా ఇవ్వటానికి నేను ఒక మనిషిని కూడా ఏర్పాటు చేస్తాను శనిదానం తీసుకునే వాళ్ళని. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఆ రోజున ఏకభుక్తం ఒక మధ్యాహ్నం పూట హోమం అయిన తర్వాత అయినా చేయండి, రాత్రికి కిందనే శయనించండి. తప్పకుండా రాత్రిపూట మాత్రం ప్రదోష కాలంలో రుద్రాభిషేకం చేయించుకోవడం విశేషం. లేదా శ్రావణ బహుళ అమావాస్య సాయంత్రం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన చాలా పరమ ఉత్తమం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని చక్కగా ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దీన్ని యూజ్ చేసుకోండి. ఆ చేసిన హోమ భస్మం చాలా చాలా విశేషమైనటువంటి శక్తినిస్తుంది. ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు ఆ భస్మాన్ని ధరించవచ్చు. కాబట్టి ఈ యొక్క యోగాన్ని భోగంగా మార్చుకునే ప్రయత్నం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఇది తక్కువ అమౌంట్లోనే అందరికీ అందుబాటులో ఉంటుంది. విడిగా హోమం చేయాలంటే చాలా ఎక్కువ ఖర్చు ఉంటుంది. ఆ ప్రదేశ భావం కూడా మనకి, ప్రదేశం కూడా మనకి దొరకపోవచ్చు. కాబట్టి నా యొక్క పీఠంలో ఈ యొక్క విశేష కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు కూడా తనివి తీరా చేసుకోండి. వచ్చి చేసుకోవచ్చు, లేదా ఫోన్ ద్వారా వీడియో ద్వారా చూసి తరించి మానసికంగా వ్యక్తిగతంగా ఆరోగ్యాన్ని మానసిక శక్తిని పెంచుకోవడానికి శని భగవానుడు మనకిచ్చేటటువంటి శుభప్రదమైనటువంటి అవకాశంగా భావించండి. ఓం శం శనైశ్చరాయ నమః. పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.